నీ వాళ్ళెవరో, పరాయి వాళ్ళెవరో తెలిపేది ఒకే ఒక ప్రదేశం ఏంటో తెలుసా? హాస్పిటల్ అండి. మీకు హాస్పిటల్లో హెల్త్ బాగాలేక, మీ పరిస్థితి బాగోలేక, మీకు ఎంతో పెద్ద ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజులు అడ్మిట్ అయ్యారు అనుకోండి. సో మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన టైంలో నెక్స్ట్ డే చాలామంది వస్తారు. మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ తోబుట్టువులు ఎంతోమంది పగలంతా ఒకరెనక ఒకరు, ఒకరెనక ఒకరు వస్తూనే ఉంటారు. ఎలా ఉంది? బాగుందా? తగ్గుతుందిలే అంటారు, వెళ్ళిపోతారు. ఇలా వచ్చి వెళ్ళిపోయే మంది చాలా ఉంటారండి. కానీ మనం వారం రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఒక్కరోజు, ఒక్క నైటు మన బెడ్ పక్కన వాళ్ళు కూర్చొని మనల్ని రాత్రంతా నీకేం పర్లేదు, ధైర్యంగా ఉండు, మీకు మేమున్నాము, అంతా సెట్ అయిపోతుంది, బాగుండు, అసలు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, నీ హెల్త్ గురించి ఆలోచించు, జాగ్రత్తగా ఉండు, దేని గురించి ఆలోచించకు, అంతా బాగవుతుంది, తప్పకుండా మంచి రోజు వస్తుంది అని ఒక్క రాత్రి మన బెడ్ పక్కన కూర్చొని ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన మీ బంధువులు. దాంతేముందండి, డే అంతా వస్తారు. మనం హాస్పిటల్లో బాగలేకపోతే చాలామంది వస్తారు పలకరించడానికి, ఎందుకు రారు? డే అంతా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కేవలం వాళ్ళ వర్క్ అది వాళ్ళ పనిగా భావిస్తారు. ఏదో మా చుట్టాల వాళ్ళకి బాగలేదంట, మా చుట్టాల అమ్మాయికి బాగలేదు, మా చుట్టాల అబ్బాయికి బాగలేదు, వెళ్ళాలి, పరామర్శించాలి, రావాలి, లేకపోతే బాగోదు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే కూడా వెళ్ళలేదనుకుంటారు, చూడలేదంటారు, మళ్ళీ వెళ్ళకపోతే బాగోదు, హాస్పిటల్లో పడితే కూడా పలకరించలేదు అని అంటారు. దానికోసమైనా వెళ్ళి పలకరించి రావాలి, అంతే, అదొక పని అనుకున్నట్టుగా ఉంటారండి. ఇలాంటి వాళ్ళు కాదు, నీతో మనస్ఫూర్తిగా నీకు నీ వాళ్ళు అనుకొని నీకు బాగుండాలి, ధైర్యాన్ని నింపాలి అని ఒక్క రాత్రి నీతో గడిపి నీకు ధైర్యాన్ని నింపే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన నీ బంధువులు. గుర్తుపెట్టుకోండి. నిజానికి సమాజంలో ఇప్పుడున్న కాలంలో ఎవ్వరు కూడా మనస్ఫూర్తిగా చూసుకోవట్లేదు. ఇది మీరు అనుకోవచ్చు, నాకేం తెలియకుండా మాట్లాడుతున్నానేమో అని అనుకోవచ్చు. తెలిసే మాట్లాడుతున్నానండి. నిజానికి అన్నీ తెలుసుకొని మాట్లాడుతున్నాను. నేను ఏదైనా ఒకటి మాట్లాడుతున్నాను అది అంటే, ఒకటి నా కళ్ళతో నేను చూసిందైనా మాట్లాడతాను, రెండు నాకు అనుభవం వస్తేనే మాట్లాడతాను, అంతేనండి. వేరే అనవసరంగా ఎక్కడ అక్కడ కొటేషన్స్ చూసో లేదంటే అవి ఇవి గుర్తు చేసుకుని మాట్లాడాల్సిన అవసరం లేదు. నాకు నేను కళ్ళతో చూసిన నిజమైతేనే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో నేను చెప్పింది పచ్చి నిజం. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. చాలామంది డబ్బు విషయాలలో కూడా ఉంటారు. డబ్బు విషయాలలో కూడా ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుస్తుంది. కానీ మన వాళ్ళు, మన బంధువులు, మన సొంత వాళ్ళు అంటే మనం ఏదైనా సమస్యలో పడినప్పుడే, మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఆ ప్రాబ్లమ్స్ వచ్చి మనం హాస్పిటల్లో పాలయ్యి మన పక్కన ఎవ్వరూ ఉండరు. నిజానికి మనం సంతోషంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము, అంతా బాగుంది అంటే చాలామంది వస్తారు. మన ఆనందాన్ని షేర్ చేసుకోవడానికి చాలామంది వస్తారు, ఉంటారు, టైం స్పెండ్ చేస్తారు. కానీ మనకు బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాము అంటే ఎవ్వరు రారు. ఎందుకంటే ఎక్కడ పెట్టాల్సి వస్తుందో, ఎక్కడ మన మీద పడుతుందో అని దూరంగా ఉంటారు. అలాంటి వాళ్ళు మన వాళ్ళు కాదు. మనకు పెట్టకపోయినా పర్లేదు, మన పక్కన నిలబడి ధైర్యాన్ని ఇస్తే చాలు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇది నేను చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ బంధువులలో, మీ ఫ్రెండ్స్లో, మీ తోబుట్టువులు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thank you for watching.